ಐವತ್ತು, ಅರವತ್ತು, పదహైదు, పది, పదహైదు, పదహైదు, పదహారు, పదహారు, ಹತ್ತು, ಹದಿನೈದು, పదహైదు, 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 ಇಪ್ಪತ್ತು, ಐವತ್ತು, ಅರವತ್ತು, ಎಪ್ಪತ್ತು, పదహైదు, పది, పదహైదు, తొంభై, తొంభై, నాన్నూరు, నాన్నూర ఐదు, నాన్నూర ಹತ್ತು, ನಾನ್ನೂರ ಹತ್ತು, ಹನ್ನೊಂದು, ಹದಿನೈದು, ನಾನ್ನೂರ ಹದಿನಾರು, ನಾನ್ನೂರ ಇಪ್ಪತ್ತು, ನಾನ್ನೂರ ಇಪ್ಪತ್ತೈದು, ನಾನ್ನೂರ ಮೂವತ್ತು, నాన్నూర మూవತ್ತು, నాలుగు వందల ముప్పై, నాన్నూర మూವತ್ತು ರೂಪಾಯಿ.
పైందే పైందే పొలం మీద పైసా.
రానా,
అరే అరే.
రానా, రానా.
Hello Anantapur, welcome back to my channel. Friends, మీరు ఈ వీడియోలో అయితే చూసారు కదండి, నాలుగు వందల ముప్పై రూపాయలు ప్రజెంట్ కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో పడినటువంటి నాటి టొమాటో హైయెస్ట్ ప్రైస్ అండి. సో ఆక్షన్ ఇంకా రన్నింగ్లో ఉంది. సో చూడాలి జరిగే ఆక్షన్లో ఏమైనా ఇంకా టాప్ రేట్ చేంజ్ అవుతుందేమో అనేసి. మీరు ఈ వీడియోలో చూసినట్లుగానే ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో నాలుగు వందల ముప్పై రూపాయలండి. సూపర్ టాప్ యావరేజ్ తీసుకుంటే క్వాలిటీ మంచిగా ఉంటే గనక ప్రతి ఒక్క లాటు రెండు వందల రూపాయల పైనే నడుస్తోందండి. రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై అండ్ రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందలు. సో ఇవన్నీ కూడా యావరేజ్ ధరలు. సో ఇదండి ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. అండ్ డైలీ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ యాక్టివేషన్లో పెట్టుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అండ్ ఢిల్లీ ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో షేర్ చేస్తున్నానండి. ఆ వీడియో లింక్ వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను. అండ్ అలాగే మదనపల్లి లైవ్ యాక్షన్ కూడా ఈ కింద కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చూడండి. And thank you for watching this video.